మాత్రమే క్లారిటీ వస్తుందండి, రావాలండి. మాకు రాకుండా ఇన్ని రోజులు మాకు మెంటల్ డిస్టర్బెన్స్ ఎందుకు, మాకు టార్చర్ ఎందుకు? మేము టీచర్స్ అండి, మేము ఏంది నిరుద్యోగులము. అసలు ఎందుకు ఇంత శోభ పెడుతున్నారో అర్థం అవ్వట్లేదు మాకు. ప్రజాపాలన అంటారు, ఇదే నా ప్రజాపాలన? రోడ్ల పంట మాకు పరిగెత్తిస్తారా? ఆడపిల్లలను చూడకుండా కూడా పరిగెత్తిస్తున్నారు. మొన్న కూడా అలాగే పరిగెత్తించారు. అసలు న్యాయం అనేది ఉందా అసలుకి? ఎందుకంటే మేము అడిగింది రెండు నెలల పాటు వాయిదా. మాకు పోస్టులు పెంచమని అడగట్లేదు. మాకేమో పోస్టులు పదకొండు వేలు వేసారు చాలు, మేము అందులోనే పోటీ పడతాము. కావాల్సింది రెండు నెలల పాటు వాయిదా. మేము సీఎం గారికి రిక్వెస్ట్ చేసేది it's humble request, two months dis postpone అనేది అని కావాలండి. అంతకుమించి ఏమొద్దు. గ్రూప్ వాళ్ళు పోస్ట్పోన్ అడగలేదు, వాళ్ళకి ఎందుకు ఇచ్చారో మాకెందుకు ఇవ్వరు? మేము కాబోయే టీచర్స్, మీ మేము రౌడీలం కాదు, నక్సలైట్లం కాదు. మాకెందుకు ఈ దుస్థితి? అసలు ఈ పరిస్థితి ఏంటి? మాకు కావాల్సింది రెండు నెలల పాత వాయిదా అండి, అంతకుమించి కావాల్సింది ఏం లేదు.
మరంటే వాళ్ళేమో సమీక్ష చేసాము, మీకు అండగా ఉంటామని చెప్తున్నారు.
అన్నారండి సమీక్ష చేసిరని. ఎవరిని వేసి చేసిరండి? ఎవరెవరు ఇంటెలిజెన్స్, ఎవరెవరు పెద్దవాళ్ళు ఉంటారో, అధికారికంగా ఎడ్యుకేషన్ నుంచి ఉంటారో వాళ్ళని అడిగి తీసుకోవాలి సలహాలు. ఎవరో తెలియని వాళ్ళు, పార్టీకి సపోర్ట్ ఉన్న వాళ్ళని అడిగితే ఎలా తెలుస్తుంది? మా బాధలు మమ్మల్ని అడిగితే తెలుస్తుంది. నిరుద్యోగుల టీచర్, మా యూనియన్స్ లీడర్స్ ఉంటారు, వాళ్ళని కూర్చోబెట్టి సమీక్షించి అడగాలి. అసలు ఎవరిని అడగాలి? ఎక్కడి నుంచి మాకు పాజిటివ్ రెస్పాన్స్ రావట్లేదు. మేము సాటర్డే రోజు కమిషనర్ అని కలిసినాము, ఆయన మాకు ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇచ్చిండు. మాకు మా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పాము. సార్ కూడా హంబుల్గా, అసలు ఆయన ఎంత పొలైట్గా ఉన్నారంటే మా ప్రతి ఒక్క కన్సర్న్ విన్నారు సార్. అసలు ఎందుకండి వాయిదా ఏనంటున్నారు
మరి అంటే ఇంకో పక్క అంటే ప్రతిపక్షాల చేతిలో ఉన్నారు స్టూడెంట్స్ అని చెప్తున్నారు.
సార్? ఇది రాజకీయం కాదండి, ఇది రాజకీయంగా చూడకండి. ఇది నిరుద్యోగుల యొక్క ఆవేదన. అది కూడా భవిష్యత్తు మేము స్టూడెంట్స్ ని తీర్చిదిద్దే టీచర్స్ మేము మేము నిరుద్యోగులము, మాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. మా ఆవేదన మేము వ్యక్తం చేస్తున్నాము. మాకనేది న్యాయం జరగాలి. సీఎం గారు దీనికి స్పందించాలి.
ఇప్పుడు వాయిదా వేయకపోతే వాయిదా వేయకపోతే పోస్టులు పెంచకపోతే మీరు ఎగ్జామ్స్ రాస్తారా లేక బాయ్కాట్ చేస్తారా?
ఎలా రాస్తారండి? ఇన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నాము, మాకు సిలబస్ అవ్వంది. ఈ మెంటల్ టార్చర్గా మేము ఎగ్జామ్స్ ఎలా రాయగలుగుతాము? అసలు రాయలేము. మాకు ఎలా అయినా వాయిదా అనేది కావాల్సిందే. ఎన్ని రోజు సీనియర్స్ అంటారండి, వాళ్ళు వెయిట్ చేయరా? ఒక టూ మంత్స్ వెయిట్ చేయరా? ఇప్పుడు కొత్త వాళ్ళకు మరి అవకాశం వాళ్ళకు కూడా ఇచ్చినట్టు ఉంటుంది కదా. రెండు నెలల పాటు వాయిదా అనేది కావాలి. ఇది జెన్యున్ అండి, ఇది న్యాయపరమైన ఒక కోరిక, మా టీచర్స్ యొక్క ఆవేదన అంతే. మాకు సీఎంకి మేము అడిగేది ఇదే అండి.
ఇంకొకటి, పోలీసు వాళ్ళ తీరు ఎట్లా అనిపిస్తుంది మీకు?
పోలీసు వాళ్ళు ఏంటండి, మేమేమో మమ్మల్ని తరుముతున్నారు, నిరుద్యోగులు కదా మేము. వాళ్ళకి వాళ్ళు కూడా ఒకప్పుడు ప్రిపేర్ అయ్యి పోలీసులో వచ్చిన వాళ్ళే కదండి. మాకు ఇలా తరుముతే ఏముంటుంది అసలుకి? మేము మా ఏందో మా ప్రాబ్లమ్స్ ఏంటో మేము చెప్తున్నాము. మా అసలు మాది ఏంటి ప్రాబ్లమ్స్ వినాలి. అసలు ఇలా పరిగెత్తించడం ఎందుకు? ఆడపిల్లలు ఎక్కడైనా పడితే చేస్తే ఎలా ఉంటుంది? మొన్న ఆ రోజు కూడా మాకు ఇలాగే పరిగెత్తించారండి. ఇది ఎక్కడ న్యాయము? ఇది ప్రజాపాలన? ప్రజాపాలన అని అన్నారు.